తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళిబొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా, సన్ని కళ్ళు తొక్కినా, సప్తపదులు మెట్టినా, మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో, ఒకరినొకరు తెలుసుకుని ఒడిదుడుకులు తట్టుకొని మసకేయని పున్నమిల మనికి నింపుకో. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ మందారం ఈ మధ్యనే పోస్తుందండి. అంటే దాన్ని పెద్ద చెట్టు పలంగానే తీసుకొచ్చి ఇక్కడ నాటానమాట. సో అది మళ్ళీ అక్కడ కొత్త ప్లేస్లో నిలదొక్కుకొని ఆ మాత్రం పూలు వచ్చేసరికి ఒక 2 నెలలు పట్టింది. సో ఇంటి ముందు ఆవు పేడేస్తే అది ఎండిపోగానే తీసుకుని వచ్చి ఇలా మొక్కలకి వేసానండి. నిన్నంతా అయితే అస్సలు ఒంట్లో బాగాలేదండి. మొన్న కూడా బాగాలేదు. దగ్గర ఒక 2 డేస్ అసలు ఏమీ బాగాలేదు. మూవీ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఏంటో అదోలా అయిపోయింది, అస్సలు బాగాలేదండి. అందుకనే నేను అసలు ఫోన్ చూడలేదు, ఏమీ చేయలేదు, ఏ పని చేయలేదు, కేవలం పడుకున్నాను. ఈలోపు మా బాబు హాస్టల్ కోసం రెడీ అయితే వాడికి ఏవో ఇవ్వాల్సినవి ఇచ్చాను తప్పించి అసలు ఏమీ చేయలేదండి. వంట అది అంటే కామన్ అండి. ఏంటి ఎంత ఒంట్లో బాగోపోయినా ఇంట్లో పనులు, వంట పనులు, బయట పనులు, నన్ను నమ్ముకున్న పాపం మన మొక్కలు ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటి పని అయితే వదలలేదు. ఇదైతే ఆ ముందు రోజు చేశానండి, మూవీకి వెళ్ళడానికి ముందనమాట. వర్కౌట్ కొత్తగా స్టార్ట్ చేయడం అంటే వాక్ ఎట్ హోమ్ స్టార్ట్ చేశాను కదండి. దాని మీద కొంచెం హాస్టల్ నుండి వచ్చిన బట్టలు, నేను బట్టలు వారానికి ఒకసారి రేవు పెడతానండి. వాషింగ్ మెషిన్ ఉంది, కాకపోతే నాకు బయట ఉతకడమే ఇష్టము. నిన్నైతే మాత్రం మా హెల్ప్ తీసుకున్నానండి బట్టలు ఉతకడానికి. జాడింపది నేను చేశాను. ఎంత మూవీకి వెళ్తున్నా ఇంట్లో చాలా పనులు ఉంటాయండి. పెరుగు తోడు పెట్టాలి, పాలు కాచాలి, పిల్లలకి ఇవ్వాలి, బట్టలు నానబెట్టాలి, గిన్నెలు తోమాలి, వంట చెయ్యాలి. సగం వంట అంటే చికెను, టిఫిన్ సెక్షను, రైస్ ఇవన్నీ మార్నింగే అయిపోయినాయండి. మేము 1:30 షోకి వెళ్ళాం అనమాట. అండ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ టైం ఉందనేసి బిర్యానీ కూడా చేశాను. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుందండి, మన టాపిక్ అయితే ఇది కాదు. ఇడ్లీ రుబ్బుంటే మాత్రం మ్యాక్సిమం ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇడ్లీకేనండి, ఎందుకంటే ఆయిల్ కొంచెం తక్కువగా వేసుకుంటాం కాబట్టి. కాకపోతే ఇవాళ ఇంట్లో కొంచెం ఎక్కువ మెంబర్సే ఉన్నారు కాబట్టి చట్నీ కూడా కొంచెం ఆయిల్ వేసే చేస్తాం. లేదంటే వేయించిన పలుకులు ఉన్నాయనుకోండి, చక్కగా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసి పోపు ఒకేసారి నేను వారానికి సరిపడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, దాన్ని కలిపేస్తాను. ఇవాళ అయితే అన్నీ చేయాల్సి వచ్చిందండి, ఎందుకంటే ఏమీ ఇంట్లో లేవన్నమాట, అన్నీ ప్రిపేర్ చేయాలి. నాకైతే ఒంట్లో బాగాలేదు. సో అక్కడికి ఆ రోజుటికి సినిమాకి వెళ్తామన్న హుషారులో ముందైతే బాగానే ఉందండి, పనంతా చేయటమో లేకపోతే ఏమైందో తెలీదు, సడన్గా బాగాలేదన్నమాట. నిన్న ఒక సిస్టర్ మనకి మెసేజ్ చేశారండి. అంటే చాలా కామెంట్స్ వచ్చాయి, బట్ అందులో నేను కొన్ని చదివాను, కానీ ఎవ్వరికీ కూడా రిప్లై ఇవ్వలేకపోయానండి, నాకు అస్సలు బాగాలేదు. అందులో మిగిలిన పక్కన పెట్టండి, తనైతే అడిగారనమాట వీడియో చేయమని. నాకు ఇది ఇంపార్టెంట్ విషయం అనిపించి వెంటనే చేద్దామని డిసైడ్ అయ్యాను. ఏం లేదండి, ఆవిడికి ముగ్గురు పిల్లలు, భర్త, తను, ఒక చక్కటి కాపురం. కాకపోతే భర్త తాలూకా ముందు పరిచయం ఉన్న ఒక ఆమె విడో అయిపోయారనమాట. అంటే భర్త తాలూకా గర్ల్ ఫ్రెండ్ ముందు పెళ్ళికి ముందు ఎవరైతే ఉన్నారో తను విడో అయిపోయారంట. సో ఈ అతను మళ్ళీ ఆమెను కలవటము కొంచెం అలా అయినప్పుడు ఆవిడ డెసిషన్ తీసుకోలేకపోతున్నానండి, ఏం చేయమంటారు? పాపం ఆయన మంచి ఆయనే, ఈవిడ మంచి ఆవిడే, మంచి కాపురం, నిజంగా పొదరిల్లు అంటారు కదండి, అలాంటి కాపురం అండి వీళ్ళది. సో నాకైతే చాలా బాధగా అనిపించింది. దేవుడికి కూడా ఎవరినీ సజావుగా ఉంచడం ఇష్టం లేదేమో, లేకపోతే మనసులకు ఒకసారి టెస్ట్ అనుకుంటానండి, మనుషులకు కాదు మనసులకు. ఇలాంటి సిచ్యుయేషన్స్ ఏవైనా జరిగినాయి అనుకోండి, అవి వాళ్ళిద్దరి మీదే వదిలేయాలండి. ఎందుకంటే ఆ భార్యాభర్త అప్పటి వరకు నడిపిన సంసారం, పిల్లలు, ఫైనాన్షియల్ ఇష్యూస్, ఒకరి మీద ఒకరికి గౌరవము, విలువ, ప్రేమ, ఇదంతా కూడా లెక్కలోకి వస్తుందండి. కాకపోతే ఎప్పుడైనా సరే వీటిలో ఏమాత్రం కొంచెం ఇదైనా, అసలు ఫస్ట్ వేరే వాళ్ళతో ఉన్నారనే విషయం తెలియగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా తగిలేది షాక్ అండి. నా భర్త ఇలా చేశారా, నోట్లో మాటే రాదు, ఇంటికి టైంకి వచ్చేసే మనిషి, ఎప్పుడు ఎక్కడికి నేను లేకుండా వెళ్ళని మనిషి ఈ విధంగా చేశారా, అసలు ఇది నిజమేనా? నిజంగా అంటే అసలు మనసు ఒప్పుకోదండి. కొంతమంది అయితే ఇమీడియట్గా షాక్లోకి వెళ్ళిపోతారు, అస్సలు జీర్ణించుకోలేరు, దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ కొంతమంది అయితే ఇలాంటి అబద్ధపు వలయంలో చిక్కుకొని ఇన్ని రోజులు నా జీవితం నాశనం చేసేసుకున్నాను అంటారు. అంటే ఇది ఎవరి లైఫ్, అంటే ఎవరి మనసుకి వాళ్ళు ఎలా చెప్పుకుంటున్నారు అనే దాని మీద మనం వదిలేయాలండి. ఎందుకంటే ఇది భార్యాభర్తల మధ్య వాళ్ళిద్దరి మధ్య ఉన్న విషయం అండి. అండ్ దీనికోసం మీరు వేరే వాళ్ళని ఎక్కువగా కానీ అడిగినా, లేకపోతే వేరే వాళ్ళకి మొత్తం చెప్పినా చెప్పలేమండి. అంటే మెయిన్ థీమ్ ఒకటే, భర్త వేరే వాళ్ళతో ఉంటున్నాడు, సో మనం ఏం చెయ్యాలి, లేకపోతే నా భర్త నన్ను మోసం చేశారు, మనం ఏం చెయ్యాలి. మన సంస్కృతి కానీ ఏదైనా అయితే మాత్రం ఏం చేస్తామండి, చేసే ముందు చాలా ఆలోచించాలండి, చాలా చాలా. ఎవరి మెచ్యూరిటీని బట్టి వాళ్ళు 2-3 స్టెప్స్ తీసుకుంటారండి. ఫోన్ చేసి, ఒకవేళ భర్త ఇంట్లో లేడనుకోండి, విషయం తెలియగానే ఎక్కడున్నా సరే ఫోన్ చేసి మొత్తం ఫోన్లోనే చీరేస్తారండి. అలా కాకుండా వచ్చే వరకు ఆగి కూడా తెలుసుకోవచ్చు. అండ్ ఇంకోసారి ఏమవుద్దంటే, ఎవరో బయట వాళ్ళు చెప్తే అది నిజమా? ఒకవేళ నిజమని తెలిస్తే ఏం చేయాలి? ఒకవేళ నిజమైతే ఏం చేయాలి? ఎలా బ్రతకాలి? పిల్లల్ని ఏం చేయాలి? ఎవరి సపోర్ట్ తీసుకోవాలి? మన ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ ఏంటి? ఇవన్నీ ఆలోచించడానికి కూడా ముందు మీ బ్రెయిన్ ఆగిపోతుందండి, నిజంగానే ఆగిపోతుంది. ఎందుకంటే జీవితకాలం ఫ్రెండ్షిప్ అండి. మన వివాహ వ్యవస్థ అయితే మాత్రం జీవితకాలం ఫ్రెండ్షిప్. ఎవరితో అన్నా ఎప్పుడైనా సరే ఆపేయొచ్చు, మాటలు ఆపేయచ్చు, బంధుత్వం ఆపేయచ్చు, ఇంకోటి ఆపేయచ్చు. కానీ ఒక్కసారి మూడు ముళ్ళు పడితే మాత్రం ఎక్కడా వదులుకోలేమండి. తప్పు చేసినప్పుడు అనిపిస్తుంది, అతను నా వాడు కాదు, పరాయివాడు అయిపోయాడు, నా ఇల్లుని కూల్చేశాడు, నా కలలన్నీ ఇచ్చేసేసారు, ఇవన్నీ అనిపిస్తుందండి. జీర్ణించుకోవడానికి కూడా టైం పడుతుంది, దుఃఖము, ఉక్రోషము అండ్ ఇవన్నీ లోపల కొట్టుకొస్తున్నా కూడా అడగలేని పరిస్థితి. ఎందుకంటే పిల్లలు, ఫ్యామిలీ, ఫైనాన్షియల్ సపోర్టు, సొసైటీలో ఏమంటారో, దీని గురించి ఎంత తగువ పడాలో, అసలు మనం చెప్పాలా వద్దా, ఎవరికి చెప్తే మంచి అవుద్ది, ఎవరికి చెప్పకపోతే మనకి లాభం ఉండదు, అంటే మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరున్నారు, ఇన్ని ఆలోచించుకోవాలి. మీ మనసులో రగులుతున్న అగ్నిపర్వతం గురించి మీరు ఎంత సతమతం అయిపోతున్నారో, కానీ మిమ్మల్ని బయట నుండి చూసేవాళ్ళు ఈ టైంలో ఏమనుకుంటారంటే, ఎందుకంటే ఆల్రెడీ అది బయటకు వచ్చేసింది కదండి, అది మీరు చెప్పకపోయినా వేరే వాళ్ళ ద్వారానో, వేరే కళ్ళు ఊరుకుంటాయి ఏంటండి, ఎవరైనా ఎవరినైనా చూసారనుకోండి వాళ్ళు ఊరుకుంటారేంటి, ఊరుకోరు కదా. సో ఈ టైంలో మిమ్మల్ని ఏమంటారో తెలుసండి, ఈవిడికి తెలిసే ఊరుకుంది, దీనికి డబ్బులే కావాలి, సోషల్ స్టేటస్ కావాలి, వాడు ఎలా పోయినా పర్వాలేదు అంటే అవతల హస్బెండ్ అండి అంటే ఇలాగే అంటారండి. అంతవరకు ఉన్న గౌరవం కూడా పోయి వాడు వీడు అది ఇది అన్న లెక్కలోకే వచ్చేస్తారండి. అవతల వాళ్ళు కనీసం బాధపడతారని ఇంగితం కూడా ఉండదు. సో వీళ్ళకి డబ్బులే కావాలి, వాళ్ళు ఎలా పోయినా పర్వాలేదు, వాడి కష్టం మాత్రమే కావాలి, అందుకే చూసి చూడకుండా ఊరుకుంది, నెలకొంతో కొంత ఇచ్చేస్తే ఖర్చులు అయిపోతే అంతేనా అండి? మరి పిల్లలు వాళ్ళ ఫ్యూచరు, లేకపోతే ఇన్ని సంవత్సరాలు ఇన్వెస్ట్ చేసిందో, పెళ్ళయ్యాక అతని లైఫ్లో ఉద్యోగం కోసము, సంపాదన కోసము అతను ఎంత తను ఇన్వెస్ట్ చేసుకున్నాడో, మీరు అతని జీవితంలోకి వచ్చి అతని ఆరోగ్యము, అతని అంతే కదండి, అతని టైంలో మీ టైంని ఇన్వెస్ట్ చేసుకున్నారా లేదా, పిల్లల్ని ఎవరికన్నారండి, మీరిద్దరూ కలిసే కదా కన్నారు. సో ఇవేవి కూడా బయట వాళ్ళకి పట్టవండి అండి. అనేనోళ్ళు బోల్డ్ అని అంటారు, బోల్డ్ అని. భయం కూడా వేస్తుందండి, నిజంగానే భయం వేస్తుంది. అంటే ఒకవైపు వీళ్ళు చేస్తున్న పనులకి భయం వేస్తే ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని, ఇంకోవైపు బయటకు వెళ్ళటానికి కూడా భయం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారు ఏంటి, పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులను తిడతారు. ఒక అబ్బాయి 10th fail అయ్యాడు అనుకోండి, లేకపోతే ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారనుకోండి, స్మోకింగ్ చేస్తున్నారు అనుకోండి, డ్రింకింగ్ చేస్తున్నాడు అనుకోండి, బయట తిరుగుతున్నాడు అనుకోండి, పేరెంట్స్ ఊరి మీదకి వదిలేశారు అంటారు. ఎందుకంటే అది మన రక్త సంబంధం కాబట్టి మన పిల్లలు తప్పు చేస్తే మనల్నే అంటారండి. అలాగే భార్యాభర్తల్లో ఏ ఒక్కరు తప్పు చేసినా మిగిలిన వాళ్ళనే అంటారండి. సో దీని గురించి మీరు వెంటనే ఫోన్లు చేసేసి వేరే వేరే వాళ్ళకి ఫోన్లు కలిపేసి, అంటే మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, వాళ్ళకి వాళ్ళకి ఊరకనే ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు, ఈయన గురించి ఉన్నవి లేనివి, అంటే మీరు విన్నవి, మీరు చూసినవి, మీ ఇంట్లో జరుగుతున్నవి, ఇవన్నీ వాళ్ళకి వీళ్ళకి షేర్ చేసేసిన దానివల్ల రేపొద్దున మీరు కలిసినా కూడా ఆ ఇది ఉండదండి. ఒక్కసారి ఆగండి. ఎవరికైనా చెప్పే ముందు కానీ ఎవరి సలహా అయినా తీసుకోవాలన్నా కూడా ఒక్కసారి ఆలోచించండి. మీ భర్త గురించి మీరు ఆలోచించండి. మీరిద్దరూ కలిసి కూర్చొని సంతోషంగా ఉన్న రోజులు లేవా? మిమ్మల్ని ఆయన సంతోషంగా చూసుకున్న రోజులు లేవా? మిమ్మల్ని అతను సర్వస్వం అనుకున్న రోజులు లేవా? మిమ్మల్ని ప్రేమగా చూసుకున్న రోజులు లేవా? మీకు సపోర్ట్ చేసిన రోజులు లేవా? మీ పిల్లల కోసం మీరు ఎంత కలలు కన్నారు? లైఫ్లో ఎన్ని ప్లాన్స్ వేసుకున్నారు? అతను తక్కువే మాట్లాడొచ్చు, లేదా మీరు తక్కువ మాట్లాడొచ్చు. ఏది ఏమైనా మీరిద్దరూ కలిసి సరదాగా చూసిన ఒక సినిమా లేదా చెయ్యి చెయ్యి పట్టుకుని నడిచిన రోజులు లేవా? లేకపోతే ఎవరైనా మీతో తగువుకి వచ్చినప్పుడు మిమ్మల్ని ఆయన ప్రొటెక్ట్ చేయలేదా? ఎవరో ఏదో చెవిలో వేయటం వల్ల, లేకపోతే ఏవో కారణాల వల్ల, ఏదైతే అవ్వనివ్వండి, లేకపోతే మన బ్యాడ్ టైం వల్ల ఒకవేళ లైఫ్లో అలాంటి సిచ్యువేషన్సే వచ్చాయనుకోండి, ఊరకనే ఎంక్వైరీ చేసేయకుండా, చెప్పుడు మాటలు వినకుండా, పదే పదే దాని గురించి ఆలోచించకుండా, అందరికీ ఆ విషయమే చెప్పకుండా మీరు జాగ్రత్తగా మిమ్మల్ని మీరు నిలబెట్టుకోండి. చాలా కష్టమేనండి, కానీ నిలబెట్టుకోండి. ఎందుకంటే మీరు చేసే పనుల వల్ల, ఊరందరికీ సర్దుకోవడం వల్ల అక్కడ మీరే ఇబ్బందులు పడతారు తప్పించి వాళ్ళెవ్వరూ కూడా మీకు ఒక్క పూట భోజనం కూడా పెట్టరండి. అండ్ ఇంకా చెప్పాలంటే ఈరోజు కాకపోతే రేపైనా అతను తప్పు తెలుసుకొని వస్తాడు అని మీకు నమ్మకం ఏ మూలనున్నా కూడా పరిస్థితుల్ని అలాగా ఒక కొయ్యి బొమ్మలా చూస్తూ ఉండండి. ఈ టైంలో మీ బాధ్యత ఏముందో అది మాత్రం జాగ్రత్తగా చేస్తూ ఉండండి. మీకు అర్థమైందా? మిగిలిన అన్ని పనుల్లోనూ మీరు 99% ఉండి 1% మాత్రమే ఒక కొయ్యి బొమ్మలా ఉండాల్సిన పరిస్థితి వస్తుందండి. ఎందుకంటే అక్కడ మీరు ఏమీ చేయలేరు, అతని మనసు మార్చలేరు, అతనికి చెప్పుడు మాటలు వింటున్న వాళ్ళని మీరేమీ చేయలేరు. అలానే అతన్ని మీరు వెనకాలే వెళ్ళి ఎక్కడ ఏమీ చేసేయలేరండి. ఎందుకంటే అది వాళ్ళ పాపం. మీకు అర్థమవుతుంది. ఎప్పుడు పాపం చేసుకున్నారో, లేకపోతే వాళ్ళకు కూడా సోషల్ స్టేటస్ తగ్గిపోతుంది, వాళ్ళకు తెలియదు ఆ విషయం. మన ఇల్లు, మన పిల్లలు, మన స్వర్గం, మన బాధ్యతలు, ఇవి చూసుకుంటే ఎంత అందంగా ఉంటుందండి, ఎంతో అందంగా ఉంటుంది. అలా కాకుండా చెట్టుకొకరు పుట్టుకొకరులు అయిపోతే ఎంత బాధ అండి. కానీ ఈ టైంలో మీరు నిలబడాలండి, మీరు నిలబడాలి. ఆ ఒక్క విషయం మీ బ్రెయిన్లోంచి తీసేయండి. మీ మనసుకు పదే పదే నచ్చ చెప్పండి, లేదు నా భర్త ఈరోజు కాకపోతే రేపు వస్తారు, ఇది మీ అండర్స్టాండింగ్ని బట్టి. అలా కాకుండా అతను శాడిస్టు, రోజు కొట్టేస్తాడు, తాగేస్తాడు, నానా మాటలు అంటాడు, పుట్టింటికి వెళ్ళనివ్వడు, అక్కడికి వెళ్ళనివ్వడు, ఇక్కడికి వెళ్ళనివ్వడు, అన్నీ అనుమానాలు, అతను చేసినవన్నీ మీ మీద వేసేస్తున్నాడు, మిమ్మల్ని రాచిరంపాన్ని పెట్టేస్తున్నాడు, మీరు ఉలకడానికి లేదు, పలకడానికి లేదు, ఒక 10 రూపాయలు కూడా మీకు స్వేచ్ఛ లేదు. మీకు అర్థమవుతుందండి? వాళ్ళ అమ్మా నాన్నలు ఏమన్నా కూడా మిమ్మల్ని ఏమీ అనరు, ఆడపడుచులతో ఇబ్బందులు, అన్ని విధాలుగా మిమ్మల్ని నరక యాతన పెట్టేస్తున్నారు అనుకోండి, అప్పుడు మీ డెసిషన్ మార్చుకోవాలి.
ఒకటో రెండో లోపాలుంటే భరించి గమ్ము నుండి ఇంటి పట్టున జాగ్రత్తగా మీరు ఇదవుతారు. అలా కాకుండా ఇన్ని బాధల్లో మీరు ఉండాలి అంటే మీకు సపోర్ట్ చేసేవాళ్ళున్నా చేయని వాళ్ళున్నా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి మాత్రం ఖచ్చితంగా చూడాలండి. దీనికోసం మీరు ఎంతైనా పోరాటం చేయొచ్చు. అలా అనేసి థర్డ్ పర్సన్ హెల్ప్ అయితే అస్సలు తీసుకోకండి. ఎందుకంటే ఈరోజు కట్టుకున్న భర్త ఇలా ఉన్నారండి, రేపు మీరు ఎవరి సాయమైనా తీసుకున్నారనుకోండి అది చాలా పొరపాటు అవుతుంది. దానికి కూడా లీగల్గా కొన్ని వ్యవహారాలు ఉంటాయండి. కాకపోతే నేనైతే అది చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఒకసారి ఇలాంటి లైఫ్ రుచి చూసిన తర్వాత అలాంటి వాటి మీద ఇంట్రెస్టే ఉండదండి. మీ బాధ్యత ఏంటి, మీ లైఫ్ ఏంటి, మీ హాబీస్ ఏంటి, మీరేమైనా చెయ్యాలనుకున్నారండి, మూడు పూట్ల ఓ పట్టెడు అన్నం ఉంటే చాలు, ఉండడానికి నిలువు నేడు ఉంటే చాలు. అర్థమవుతుందా? అంటే ఏది సవ్యంగా లేనప్పుడు. అలా కాకుండా అన్నీ బాగానే ఉండి చిన్న చిన్న విషయాల్లో అంటే పెద్ద పొరపాటేనండి, ఈ థర్డ్ పర్సన్తో ఇన్వాల్వ్మెంట్ చాలా పెద్ద పొరపాటు. మనకి అగౌరవపరిచినట్లే, మన స్త్రీత్వాన్ని అగౌరవపరిచినట్టండి. సో దీన్ని మీరు తట్టుకొని నిలబడ్డారు అంటే మీరు జీవితంలో చాలా వరకు నిలబడినట్లేనండి. ఇక్కడైతే మన సిస్టర్కి నేనైతే ఒకటే చెప్తున్నానండి, మీ భర్త మంచివారు, మీరు మంచివారు, మీ ఇల్లు మంచి ఫ్యామిలీ అండి మీది. సో పాపం తెలుసో తెలియకో ఏదో తప్పు జరిగిపోయింది, ఆయన ఎప్పుడూ కూడా ఇంకా అలా చేయనన్నారు. అటువంటి టైంలో మీరు అతన్ని క్షమించి చక్కగా హ్యాపీగా ఉండండి. నిజంగా మీరు ఇంతకు ముందు కంటే సంతోషంగా ఉంటారు. మీ బ్రెయిన్లో అతను మాట్లాడుతున్నారేమో, వెళ్తున్నారేమో, ఫిజికల్గా ఉంటున్నారేమో అస్సలు ఆలోచించొద్దమ్మా. ఎందుకంటే మీ లెటర్ అంతా చదివిన తర్వాత, మీ కామెంట్ అంతా చదివిన తర్వాత నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. మీలో ఎంతో మెచ్యూరిటీ ఉందండి, మీ హస్బెండ్ కూడా చాలా మంచివారు అనిపించింది. సో హ్యాపీగా ఉండండి, అవన్నీ కూడా మర్చిపోండి. అతన్ని ముందు కంటే కూడా మరింత గౌరవించండి, మరింత ప్రేమించండి, ఇంకా బాగా చూసుకోండి. ఒకవేళ అటు ఇటు లేట్ అయినా లేకపోతే ఫోన్ అయినా మీరు అస్సలు అపార్థం చేసుకోవద్దు, ఎందుకంటే అతను మీ ఇంటికే వస్తున్నాడు కదండి. సారీ అండి, ఒక బ్రదర్ దీంట్లోని అలా అనేసాను, వస్తున్నాడు అని బ్రదర్ లాగా, అంతే తప్పించి ఇంకొకలా కాదు, వస్తున్నారు కదండి. సో హ్యాపీగా ఉండండి, భగవంతుడి మీద భారం వెయ్యండి, దేవుడికి ఇంకొంచెం మంచిగా పూజలు చేయండి, పిల్లల పట్ల మరింత ప్రేమగా ఉండండి. మీ తగువుల్లో పిల్లలుగా నలిగిపోయారనుకోండి చాలా బాధ, చాలా చాలా బాధ అండి. సో హ్యాపీగా ఉండడానికే ట్రై చేయండి సిస్టర్. మళ్ళీ మళ్ళీ చక్కగా కలిసి, అంటే పాత విషయాల్ని మాట మాటికి ఇదైపోయి అతను లేట్ అయితే ఒక అనుమానము, ఫోన్ అవ్వకపోతే ఒక అనుమానము, మాట్లాడేస్తున్నారేమో మళ్ళీ అస్సలు పెట్టుకోవద్దమ్మా, మీరు అస్సలు పెట్టుకోవద్దు, అసలు అలాంటి ఆలోచనలకే తావివ్వద్దు. ఇంకోటి, మీకు ఈ విషయం గురించి ఎవరైనా సరే చెవిలో చెప్తున్నా కూడా దూరంగా తన్నేసేయండి. మీకు అర్థమవుతుందా? తన్నేసేయండి అని చెప్పొచ్చో లేదో కానీ దూరంగానే పెట్టాలండి. మన మనసు కంటే ఇంపార్టెంట్ అండి ఇలాంటి చెడ్డ మాటలన్నీ కూడాను. మీ భర్త ఏంటో మీకు తెలియదా? God bless you sister.
ఈ రోజుటికైతే ఇంతే వీడియో అండి. ఈరోజు మనం 5000 కూడా దాటినట్లున్నామండి. వీడియో నేను చూడలేదు. యాక్చువల్గా అసలు ఒంట్లో బాగాలేదండి. వీడియో చెయ్యాలా వద్దా అని ఉంటే మళ్ళీ ఎడిటింగ్ ఇవన్నీ చేసి నెమ్మదిగా అప్లోడ్ చేసేసాను. <laughs> చాలా సంతోషంగా ఉన్నా సంతోషపడ్డానికి కూడా ఓపిక లేదండి. అలా అయిపోయింది ఈరోజు సిచ్యువేషన్. ఎనీవే మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే చికెన్ బిర్యానీ అండి. యాక్చువల్గా చికెన్ చూపించకూడదు అనుకున్నాను, కొంతమంది సిస్టర్స్ ఉన్నారనమాట నాన్ వెజ్ చూపించకండి అని. కానీ ఆ రోజంతా చేసింది అదేనమ్మా, ఇవాళ నాకు వేరే దారి లేక మీకు నాన్ వెజ్ చూపిస్తున్నాను. కానీ తినేవాళ్ళవైతే మాత్రం ఈ బిర్యానీ చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా చాలా బాగా వచ్చింది. సింపుల్ అండి, మిగిలిపోయిన కర్రీతో ఇట్లాగా బిర్యానీ చాలా ఈజీ అండి. బాస్మతి రైస్ని ఒక అరగంట నానబెడతాము, 1కి 1.5 వాటర్ మాత్రమే పోస్తాము. అండ్ మిగిలిపోయిన కూరని ఇలా వేసేసి ఉల్లిపాయలు అవి ఏవి ఎక్కువ వేగాల్సిన పనే లేదండి, సింపుల్గా అయిపోతుంది. దీంట్లో పుదీనా కూడా వేసుకోవచ్చు, కానీ మన ఇంట్లో పుదీనా ఇంక ఇప్పుడిప్పుడే మొలకెత్తుతుంది. సో ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. ఈరోజు మాట్లాడుతూ ఉంటే ఆయాసం వచ్చేస్తుందండి. అంటే నాకు ఆస్తమా అలాంటిది ఏమీ లేదు, బట్ చాలా చాలా నీరసంగా ఉంది, అదేంటో తెలీదు. సో రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Take care, bye.